షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము నలభై ఆరవ కీర్తన మొదటి వచనం చదువుతున్నాను. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. కీర్తనకారులు చెప్తున్నారు, దేవుడు మనకు చాలా అత్యవసరమైనటువంటి ఆశ్రయంగా చెప్తున్నారు. మానవ జీవితం ఇబ్బందులతో నిండిన జీవితం అని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు కదా. ఇబ్బందులతో నిండినటువంటి జీవితానికి ఈ కీర్తన చాలా ఆదరణ కలిగిస్తుందండి. అంతేకాదు, చాలా నమ్మకాన్ని కూడా ఇస్తుంది కీర్తన. కంఫర్ట్ అండ్ కాన్ఫిడెన్స్, అటువంటి విషయాలు దేవుడు ఎల్లప్పుడూ సహాయం చేస్తాడు. కేవలం కొన్ని పరిస్థితులని చెప్పలేదు ఆయన. ఆయన ఆశ్రయముగా ఉంటాడు, షెల్టర్గా. ఆయన భద్రత ఇస్తాడు, ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంటుంది ఆయన దగ్గర. అంతేకాదు, ఆయన శాంతిని కూడా అనుగ్రహిస్తాడు. ప్రొటెక్షన్, పీస్ అన్నీ కూడా దేవుడిస్తాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన విజేత. ఆయన దగ్గర స్ట్రెంగ్త్ ఉంది, ఆయన దగ్గర సక్సెస్ ఉంది. అవన్నీ కూడా సంపూర్ణమైంది కాబట్టే ఎవరైతే తనను ప్రేమిస్తూ ఉంటారో తనను ప్రేమించు వారిని రక్షించుటలో దేవుడు ఎప్పుడు కూడా విఫలం కాడండి. ఎప్పుడు కూడా విఫలం కాడు. ఆయన ఎప్పుడు కూడా సక్సెస్ అవుతాడు. సమస్తము కూడా నాశనమైపోయి ఉండొచ్చు, ఆ స్థితిలో ఉండొచ్చు, అయినప్పటికీ ఆయనే మనకు బలాన్ని ఇవ్వగలడు. ఆయన మనకు సంపూర్ణమైనటువంటి స్థిరమైనటువంటి బలాన్ని ఇస్తాడు ఆయన. ఇది నిజం, నమ్మండి విషయం. ఏ పరిస్థితులు అయినప్పటికీ కూడా ఆయన ఏదో ఆ టెంపరీ షెల్టర్ అరేంజ్ చేయడు. ఆయన మనకి తాత్కాలికంగా ఏదో నీకు ఆశ్రయం కల్పిస్తున్నాడు, స్థిరమైన బలాన్ని ఇస్తాడు ఆయన. అంత గొప్ప దేవుడు. అందుకనే కీర్తనకారుడు చెప్తున్నాడు, సమస్యలు తలెత్తొచ్చు, ఎన్ని సమస్యలు తలెత్తినా, నిరుత్సాహం నిన్ను పూర్తిగా ఆవరించేసినప్పటికీ కూడా, ఇంకా మానవ సహాయం ఎవ్వరు కూడా నీకు మానవ సహాయం అందించినప్పుడు, ఆధారం లేనప్పుడు ఆయనే నీకు ఆశ్రయం, ఆయనే నీకు బలం, ఆయనే నీకు సహాయం అనే వాగ్దానం మనకుంది. ఆ వాగ్దానం మనకు చేశాడు దేవుడు. ఆశ్రయం అనేది ప్రమాదము నుండి లేకపోతే వ్యాకులము నుండి ఆశ్రయ ఇచ్చేది అని అర్థం వస్తుందండి. ఆశ్రయం కల్పించావా అంటే ఏంటి? ఆ ప్రమాదం నుండి తప్పించే ఒక చోట సురక్షితంగా పెట్టడం, వ్యాకులంలో, చీకులో, చింతలో ఉన్నప్పుడు వాటన్నిటి విడిపించి ఒక చోట పెట్టడం. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నేడు మన ఆశ్రయం.
ఆయనే మన ఆశ్రయం. ఆయన సర్వశక్తివంతమైనటువంటి బాహువుల్లో మనకి భద్రత ఉంది, సరి అయినటువంటి భద్రత, మన స్థితిగతుల నుండి తప్పించుకునేటువంటి ఆశ్రయం, మన పరిస్థితులన్నిటి నుంచి కూడా బయటపడేటువంటి ఆశ్రయం. చాలా ప్రొటెక్షన్ ఇస్తాడు. ప్రొటెక్షన్తో పాటు పీస్, సమాధానం, శాంతి కూడా ఇస్తాడు. ఎన్ని చిక్కులు సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని తీసేస్తానని చెప్పలేదు, వాటి మధ్యలో కాపుదలిస్తానంటున్నాడు దేవుడు. ఇక్కడ మీరు సత్యాన్ని గ్రహించాలి పిల్లలు. ప్రభు మనకు ఆశ్రయం మాత్రమే కాదు, దానిని సహించే బలం కూడా మనకిస్తాడు. కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఎంతవరకు నువ్వు సహించ అంతవరకు సహించేటువంటి బలాన్ని కూడా దేవుడిస్తాడు. ఇప్పుడు మనకెంత ఉందండి బలం? పరిమిత బలం ఉందంతే. అయితే మనకి పరిమిత బలం ఉంది కదా, అది సరిపోదు. ఆ విషయాన్ని మనం గ్రహిస్తున్నామా? నేనే చేసేస్తాను, నేనే పొడి చేస్తాను, నాకు నేనే చేసేసుకుంటానంటే ఎట్లా కుదరదు కదా. నాది పరిమిత బలము అని నేను గ్రహించినప్పుడు నేను పొందగలిగేటువంటి అపరిమితమైనటువంటి బలం, ఆ సరఫరా ఎక్కడి నుంచి సప్లై అవుతుందనే విషయాన్ని నేను తెలుసుకుంటాను. అది దేవుని దగ్గర ఉంది, ఆ దేవుని దగ్గర నుంచి నేను పొందుకుంటానంతే. మన అవసరాలు ఎటువంటివైనా కావచ్చు, ఎందుకంటే విభిన్నమైనటువంటి అవసరాలు ఉంటాయి కదండి. మన అవసరాలు ఎటువంటివైనా సరే మన కష్టాల్లో సహాయం ఆయనే. ఏ క్షణంలోనైనా సరే ఒకటే చెప్పు, ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఆయన నా పక్షాన ఉన్నాడు. ఏమండోయ్, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే కాదండి, ఎల్ల వేళలా కూడా కాపాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఆ కీర్త కీర్తనాకారుడు అంటున్నాడు, ఆశ్రయము, నా బలము, నా దుర్గము. కొన్నిసార్లు దేవుడు మన దృష్టిని ఆకర్షించటం కోసం శ్రమలను మన జీవితంలోకి అనుమతిస్తా అనుమతిస్తాడు. అర్థమవుతుందండి? ఎప్పుడు కూడా హ్యాపీనెస్ ఉంటే దేవుడు ఎందుకు జ్ఞాపకం వస్తాడు? ఆయన వైపు చూడాలి కదా మనం, ఆయన దృష్టిని ఆకర్షించాలి. అప్పుడు కొన్ని శ్రమలు అనుమతిస్తాడు. ఆ విషయం చెప్పబడి ఉంది పిల్లలు, ఆలోచించండి. క్రైస్తవులుగా మారుతూనే అంత సుఖమే ఉంటుందని ఎక్కడ కూడా గ్యారంటీ ఇవ్వలేదు. ఆ మాటలు చెప్పబడలేదు ఎప్పుడు కూడా. కొందరు అంటూ ఉంటారు, ప్రభులోకి వచ్చేస్తే అంత హ్యాపీనా, ఏ ఇది ఉండదా? కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇది నిజం కాదని త్వరలో తెలుస్తుంది అనుకోండి అందరికీ, ముందు ముందు అర్థమవుతూ ఉంటుంది పరిస్థితి. అయితే శ్రమల మధ్యలో ఆయన సహాయం అందిస్తాడు, శ్రమల మధ్యలో ఆయన సమాధానం ఇస్తాడు, శ్రమల మధ్యలో ఆయన కౌగిట్లో నిన్ను దాస్తూ ఉంటాడు. ప్రియులారా, మన కష్టాల ద్వారా తన ప్రణాళిక నెరవేరాలని దేవుడు చూస్తున్నాడు. దేవుడు కష్టపెట్టేవాడు కాదండి, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఎప్పుడు కష్టపెట్టడు.
ఎప్పటికీ కూడాను ఆయన అంటున్నాడు, నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ పక్షమున ఉంటే మీరు దున్నబడతారు, విత్తబడతారని చెప్పి మాట్లాడుతున్నాడు. కొన్ని శ్రమలను అనుమతిస్తాడు ఆయన ఎప్పటికప్పుడు తన ప్రణాళిక నెరవేర్చబడటానికి. ఎంత గొప్ప దేవుడంటే ఆయన బాగా నిరూపింపబడిన సహాయకుడండి. టెస్టెడ్ అంటారు చూసారా, ఇంప్రూవ్డ్ అంటారు చూసారండి. టెస్టెడ్, టెస్టెడ్ ఓకే, ఇది బాగా ఓకే, ఎగ్జామ్ చేయబడింది, సూపర్వైజ్ చేయబడింది, టెస్ట్ అయిపోయింది, సక్సెస్ అన్నట్లుగా ఆయన నిరూపింపబడినటువంటి సహాయకుడు. సో మనకున్న శ్రమల్లో ఆయనే ఆశ్రయంగా, ఆయనే బలంగా, ఆయనే సహాయంగా ఉంటాడని చెప్పాడు. He is our shelter, he is our strength, he is our support. ఆయనే మన షెల్టర్, ఆయనే మన స్ట్రెంగ్త్, ఆయనే మన సపోర్ట్. ఎంతగా స్తుతించాలి దేవుణ్ణి మనం. మనం చేయాల్సింది ఏంటండి? కేవలము విశ్వసించి ఆధారపడటమే మన కర్తవ్యం. ఆయన విశ్వసించుదాం, ఆయన మీద ఆధారపడదాం. ఇదే మన ముందున్నటువంటి కర్తవ్యం. అన్నీ ఆయన చూసుకుంటాడు. ఆ బలమైనటువంటి దుర్గమును బట్టి ఆయన్ని భజిస్తూ పూజిస్తూ ఆయన ఆరాధించుదుముగాక. Amen. May God bless you.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
లార్డ్. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.